కృష్ణా జిల్లాలో వైసీపీ మూడో స్థానంలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. రెండో ప్లేస్లోకి జనసేన వస్తోంది. విజయవాడలో 3 అసెంబ్లీ స్థానాలుంటే ప్రజారాజ్యం పార్టీ అందులో 2 స్థానాలు గెలిచింది. ఇప్పుడు జనసేన రంగంలోకి వచ్చింది. ప్రజారాజ్యం పార్టీలానే జనసేన కూడా బలంగానే కనిపిస్తోంది. విజయవాడ పశ్చిమ నుంచి బరిలో ఉన్న పోతిన వెంకట మహేష్ ప్రచారంలో తీవ్రంగా కష్టపడుతున్నారు. tdp అభ్యర్థిగా షబానా ఖతూన్ బరిలో ఉండగా వైసీపీ అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. నగరాల సామాజిక వర్గానికి చెందిన పోతిన మహేష్ ఆ ఓట్లను గణనీయంగా రాబట్టుకోవడంతో పాటు ఇతర సామాజిక వర్గాల ఓటర్లను పెద్ద ఎత్తున ఆకర్షించే అవకాశం కనిపిస్తోంది. ముస్లింలు, ఇతర వర్గాల మద్దతు షబానా విజయం ఖాయమని చెబుతున్నారు. ఇక రెండో స్థానంలో పోతిన మహేష్ ఉంటారంటున్నారు. విజయవాడ తూర్పులోనూ అదే పరిస్థితి నెలకొంది. ఇక్కడ సుమారు 2.50 లక్షల మంది ఓటర్లు ఉండగా వారిలో కాపు సామాజిక వర్గం ఓట్లు 50,000 వరకు ఉన్నాయి. ఇక్కడ tdp నుంచి గద్దె రామ్మోహన్, వైసీపీ తరపున బొప్పన భవకుమార్ బరిలో ఉన్నారు. వీరిద్దరిది కమ్మ సామాజిక వర్గం. జనసేన ఇక్కడ వ్యూహాత్మకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన బత్తిన రాముకు టికెట్ ఇచ్చింది. అక్కడ బొప్పన భవకుమార్ రేసు నుంచి అవుట్ అయ్యారు అంటున్నారు. అవనిగడ్డలో tdp తరపున ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి సింహాద్రి రమేష్ బరిలో ఉన్నారు. వీరిద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారు. జనసేన కాపు సామాజిక వర్గానికి చెందిన ముత్తంశెట్టి కృష్ణారావుకు టికెట్ ఇచ్చింది. ఆయన కూడా బలమైన అభ్యర్థేనని తాజా రాజకీయ పరిస్థితులు నిరూపిస్తున్నాయి. నూజివీడులో tdp తరపున ముద్దరబోయిన, వైసీపీ నుంచి మేకా ప్రతాప్ అప్పారావు పోటీ చేస్తుండగా జనసేన తరపున బసవ భాస్కర్ రావు పోటీ చేస్తున్నారు. నిన్న మొన్నటిదాకా బసవ భాస్కర్ రావు వైసీపీలో ఉన్నారు. మున్సిపల్ చైర్మన్ గా ఉన్న తన భార్య బసవ రేవతి పదవి పోవడానికి మేకా ప్రతాప్ అప్పారావు కారణమన్న ఉద్దేశంతో భాస్కర్ రావు జనసేన తరపున టికెట్ తెచ్చుకుని బరిలో నిలిచారు. నూజివీడు పట్టణంలో బలమైన అనుచర వర్గం ఉంది. దీంతో మేకా ప్రతాప్ అప్పారావు పరిస్థితి డోలాయమానంలో ఉంది. కైకలూరులో జనసేన అధినేత నిర్వహించిన ప్రచార సభకు యువత పెద్ద సంఖ్యలో వచ్చారు. జనసేన అభ్యర్థిగా బరిలో ఉన్న బివి రావు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు. కైకలూరులో tdp అభ్యర్థిగా జయమంగళం వెంకటరమణ ఉన్నారు. వైసీపీ అభ్యర్థి కాపు సామాజిక వర్గం వ్యక్తి. దీంతో ఆయన ఓట్లు జనసేనకు పడతాయి. ఇక పెడనలో tdp, వైసీపీ, జనసేన తరఫున బరిలో ఉన్న వారంతా బీసీ సామాజిక వర్గానికి చెందినవారే. ఈ నియోజకవర్గంలో బీసీ ఓట్లతో పాటు కాపు ఓట్లు గణనీయంగా ఉన్నాయి. దీంతో ఆ సామాజిక వర్గం ఓట్లపై వైసీపీ నాయకులు భారీ ఆశలే పెట్టుకున్నారు. అయితే ఆ ఓట్లలో అధిక శాతం జనసేన అభ్యర్థిగా బరిలో ఉన్న అంకెం లక్ష్మీ శ్రీనివాస్ ఖాతాలో పడతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో వైసీపీ అభ్యర్థి జోగి రమేష్ వర్గీయుల్లో గుబులు రేగుతోంది. మొత్తానికి రెండో స్థానంలో ఎక్కువగా జనసేన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.